ప్రెస్ మిత్రులకు మీద మీడియా సోదరులకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు రైతుల పక్షాన రైతన్న కోసం రాజన్న పాదయాత్ర పేరుతోటి ఈరోజు మరి వెంకటాపూర్ గుంటూరుపల్లి మల్లరిపల్లి అదేవిధంగా వంగాళపల్లి ధర్మాపురం ఈ గ్రామాలకు సంబంధించిన రైతులకు మద్దతుగా ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయల పనులను పదమూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై రెండులో ఈ పనులు మంజూరు చేసుకోవడం జరిగింది దీనితో పాటు అరవై మూడు కోట్ల రూపాయలతోటి కరిగోపుల్లో ఒక లిఫ్ట్ తొమ్మిది కోట్ల పైచే గుళ్ళ సాగరంలో ఒక రిజర్వ్ లిఫ్ట్ ఉప్పుగల్ ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయలతోటి మనము మళ్ళీ చెప్తున్నాం పదమూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై రెండులో కేసీఆర్ గారు ఈ పనులను బిఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేయాలని జరిగింది అనవకుండా జిల్లా కలెక్టరేట్ ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ ప్రారంభోత్సవ సమయంలో కేసీఆర్ గారు కూడా జరిగింది గణపురం నియోజకవర్గానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు రావు కాళేశ్వరము నీళ్లు రావు ఎల్ఎండి నీళ్లు రావు దేవాదు మొత్తం కూడా దేవాల నుండి వచ్చే మొత్తం నీళ్లు కూడా గణపురం నియోజకవర్గానికే అన్నట్టు ఏడు నియోజక ఏడు మండలాలకు మరి దేవాదుల ద్వారా నీళ్లు వచ్చే భాగం ఉంటే ఎత్తైన ప్రదేశాలు కొన్ని దేవాదుల నీళ్లు రావట్లేదు అని చెప్పినప్పుడు అక్కడే ఉన్న దయాకర్ రావు గారికి అదేవిధంగా పల్లె రాజేశ్వర రెడ్డి గారికి మరి చెప్పడం జరిగింది డాక్టర్ రాజేర్ వచ్చినప్పుడు వల్ల దేవవాదుల ద్వారా గడపురానికి ఇంకా కొన్ని గ్రామాలకు నీళ్లు కావాలని అడుగుతున్నాడు దయకరావు ఏం చేస్తావో నాకు తెలియదు ఇంజనీర్లతో అధికారులతో ఒక్క గ్రామాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తి ఎస్టిమేషన్ తీసుకొని రమ్మని చెప్పినప్పుడు మరి చిరుపూర్ మండలంలో శ్రీపత్పల్లి కొండాపూర్ లింగంపెల్లి అదేవిధంగా ఇక్కడ వంగాలపల్లి నాలుగు గ్రామాలు అదేవిధంగా వేవేరు మండలంలో మద్దనగూడెం పిరిసర గొల్లకిష్టపల్లి శాలపల్లి అదేవిధంగా వేలేరు ఈ ప్రాంతానికంతా కూడా తరివపుల ఫస్ట్ లిఫ్ట్ ద్వారా మొదటి లిఫ్ట్ ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా తారుద్ది రెండవ లిఫ్ట్ ద్వారా గుర్లాసాగర లిఫ్ట్ ద్వారా వేలేరు దిగువ ప్రాంతము కమ్మర్పేట మండతండ మాటితండ ముప్పారము నారాయణగిరి గొరుకు గొలుసుకట్టు చెరువుల ద్వారా మత్తలు పడితే కింద చెరువులను కూడా పారే విధంగా ఏర్పాటు చేయడం మూడో లిఫ్ట్ అంటే ఈ రోజు మనం పాదయాత్ర చేస్తున్న ఈ లిఫ్ట్ ద్వారా పది గ్రామాలు పద్దెనిమిది వందల అరవై ఎకరాలకు రెండు పంటలకు సమృద్ధిగా నిలు ఇవ్వడానికి ఇది డిజైన్ చేయడం జరిగింది నర్షల్ ఉప్పుగా రిజర్వాయర్ దగ్గర లిఫ్ట్ పెట్టుకుంటే మనము ఇంతకుముందు చూసినాం ఇక్కడి చెల్లి బంగాళపల్లి లిఫ్ట్ చేసి పైకి నీళ్ళు పోతాయి ఆ చెరువు నిండిన తర్వాత మరి కట్టు చెరువు మొత్తం పడితే మనకి ఇటు సైడు ఈరోజు ఇక్కడ దాదాపు ఆనాడు రెండు వేల ఒక్కటిలో పని మొదలు పెట్టి రెండు వేల నాలుగు వరకు పదిహేడు నెలలు కూడా తట్టు మట్టి దిగపోతే పెట్టడం జరిగింది ఆనాడు ప్రతిపక్ష నేతగా కూడా దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అయితే ఉంది ఇరవై నెలల్లో అంత ముందు చేసిన పని ఏదైతే ఉన్నదో అక్కడ మరి అక్కడ పంపు అక్కడ నుండి ఇటు మనకు ధర్మ ధర్మపురం చెరుకు కిందికి పల్లె మన మల్లక పెళ్లికి నీళ్ళు పోవడానికి ఆయన బొంగ తీసుకుంటాడు పైపుడుకులు తీసిడు కొంత ముందు సబ్ కాంట్రాక్టర్ లీజ్ ఇస్తే ఆయన కొంత పని చేసిండు కడియండికి ముడుపులు అందలేని ఆ పని ఆఫ్ చేసి మళ్ళా ఆ పని వేరేలోకి వల్ల దాని అలైన్మెంట్ మార్చడం జరిగింది ఈ రోజు ఆ ప్రాంతంలో అంటే ధర్మాపురం మల్లెపల్లి మధ్యలో ఎత్తైన ప్రదేశం దగ్గర ఈరోజు దేవాదుల కోసం రేవంత్ రెడ్డికి కడియం శ్రీఆర్కి కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండా పెట్టడం జరిగింది దురదృష్టం దేవాదుల పనుల విషయంలో ఆనాడు టిడిపిలో ఉన్న చంద్రబాబు రేవంత్ రెడ్డి కడియం శ్రీఆర్ ఆనాడు ఆ మొండి వైఖరికి ఆ నిరంకుష పాలనకు నకిలీ కేసులకు అక్రమ కేసులకు నకిలీ ఎన్కౌంటర్లకు నిరసంగా ఆ రోజు గణపురం నియోజకవర్గంలో ఉన్న ఒత్తిడితో కార్యకర్తల్లో ఉన్న వేదనతో ఆ రోజు పిండాలు పెట్టడం జరిగింది ఈ రోజు అదే ముగ్గురు అక్కడ మరి రేవంత్ రెడ్డి ఈ రోజు గురుదక్షిణ తీర్చుకోవడానికి ఆంధ్రకు నీళ్లను దోషి పెడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు రుణం తీసుకోవడానికి అదేవిధంగా ఇక్కడ గారి రేవంత్ రెడ్డి తొత్తుగా ఇక్కడ దేవర్ల గురించి లేదా కాళేశ్వరం గురించి లేదా గోదావరికి సంబంధించిన నీళ్లను మొత్తం కూడా ఎస్ఆర్ఎస్పి దగ్గర మొదటితే సీతారామసాగర్ వరకు మొత్తం నీళ్లను కూడా ఆంధ్రకు దోచి పెడతా ఉన్నాడు కింద పోలవరానికి మూడు వందల అరవై టీఎల్సి నీళ్ల కోసం దాని కింద ధవలేసరము నాలుగు వందల టీఎంసీ నీళ్ల కోసం పోలవరం దగ్గర నుంచి కట్టే బనకచెల్ల మరి రెండు వందల టీఎంసీ కోసము ఇక చూసిన సముద్రం నీళ్ళని కింద కొట్టుగా అని చెప్పేసి ఇక్కడ మోటార్లు ఆన్ చేయకుండా సమృద్ధిగా గోదావరిలో నీళ్లు ఉన్నప్పటికీ కూడా మోటార్లు ఆన్ చేయకపోతే హరీష్ రావు గారు మరి ధర్నా చేస్తాం లేదా మా రైతులు మా బియ్య సేర్లు పోయి మోటార్లు ఆన్ చేస్తామంటే ఈ రోజు మోటార్ లాన్ చేస్తే ఈరోజు మరి మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి పైకి మిగతా ఏంటి అన్ని రిజర్వాయర్లకు నీళ్ళు ఇచ్చడానికి పంపులు ఆన్ చేయడం ఆన్ చేయడం అయింది మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గన్నమళ్లకు నీళ్ళు ఇవ్వడం కోసం అక్కడున్న బీర్ల ఐలయ ఆయనకు బహుమతిగా విప్పైన పదహా పదిహేను వందల అరవై కోట్ల పనులు ఇవ్వడం జరిగింది గండమల్లకు నీళ్ళు రావాలన్నా కొండ పోచమ్మ నుండి మల్లన్న సాగర్ నుండి కొండ పోచమ్మకు కొండపోచమ్మ నుండి మూసై నదిలోకి నీళ్ళు వస్తే ఆ మూసై నది ద్వారా కిందికి నీళ్ళని నల్గొండకు కృష్ణ నదితో కలపడం కోసము మరి ఆ లింకును కూడా ఏర్పాటు చేయడం పదకొండు వేల కోట్ల రూపాయలతో రేవంత్ రెడ్డికి నిజంగానే విషయ పరిజ్ఞానం లేదు మరి కాళేశ్వరము అయినప్పుడు మరి గండమల్లకి నీళ్ళు ఎట్లా అవుతాయి అదేవిధంగా ఉషన్ సహకులు సారీ మన మూసి నదికి నీళ్ళు ఎట్లు వస్తాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాలా ఈ రోజు అన్ని మోటార్ లాంచ్ చేయడం వల్లనే ఈ రోజు మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా దాదాపు పదిహేను రిజర్వాయర్లు తర్వాత ఇరవై ఒక్క పంపలు తర్వాత దాదాపు పంతొమ్మిది స్టేషన్లు నూట ఏడు టన్ను సంబంధించిన సురంగ మార్గము దాదాపు మూడు వేల డెబ్బై ఒక్క క్యావిటీ గ్రావిటీ స్కెనల్స్ నీళ్ళు ఇచ్చి తెలంగాణ మొత్తం కూడా దాదాపు యాభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చడానికి మరి కాళేశ్వరమే కారణం రెండు పిల్లలు కుంగిపోతే ఆ రెండు పిల్లలను మన చిన్న ఊరు మేస్ అంటారు మేసి దొరుకుతులేదని ఉంటా ఉన్నారు మనకేదైనా ఇల్లు పెడతా అంటే బాగా వర్షం వచ్చి లేదా కూలిపోవడమో ఇంటిక పడిపోతే మళ్ళా మెడిసిన్తో రిపేర్ చేసుకుంటాం ఓ మోటార్ అయితే మెకానిక్ తీసుకుపోయి మోటార్ రిపేర్ చేసుకుంటాం కానీ అదొక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ గా చూపించడం కోసం ఈరోజు మరి రేవంత్ రెడ్డి అనేక రకాలుగా కేసీఆర్ గారిని హింసించాలని హరీష్ రావును బదనాం చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా ఇవాళ నీళ్లు వద్దని ఆలోచన చేస్తే ఆ వానదేవుడు కరణించి ఈరోజు నీళ్లు నింపడానికి ఏర్పడడం జరిగింది ఈరోజు అంగట్లో అన్ని ఉన్న అరుణుడి నోట్లో చెల్లున్నట్టు ఇవాళ వస్తుంటే రవీందర్ రెడ్డి మల్లక్ బల్లి గ్రామ రైతు ఆయన పోతే వర్షాకాలం బోర్ల నీళ్ళు లేక బోరు ఆకుంటా పోస్తుంది మనం అనుకున్న కాలువ నీళ్ళు రాకపోతే పొలం అంతా ఎండిపోయింది సో ఆ రకంగా ఎక్కడ కూడా సరి అయిన కరెంట్ రావట్లే రాత్రి ఆరు గంటల కరెంట్ తీస్తే మళ్ళా ఎనిమిది గంటలు కట్ చేసి మళ్ళీ ఇచ్చే పరిస్థితి అది కూడా ఐదారు సార్లు ఆగిపోతుందని చెప్తా ఉన్నారు అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు సరిగ్గా రావట్లేదు సాగునీళ్ళకు సంబంధించిన ప్రాజెక్టు పెండింగ్ లో పడ్డది నిన్నగాక మొన్న మూడు రోజుల కింద వీరందరూ కూడా మరి కలిగొప్పుల లిఫ్ట్ దగ్గర కూడా మనము మాట్లాడుకోవడం జరిగింది దయచేసి ఈ మూడు లిఫ్ట్లకు సంబంధించిన నూట నాలుగు కోట్ల పనులలో కాంట్రాక్టర్ నలభై ఆరు కోట్ల పనులు పూర్తి చేయడం జరిగింది ఇప్పటి వరకు బిఆర్ఎస్ ప్రభుత్వంలో వారికి చెల్లించినది ఎనిమిది కోట్ల రూపాయలు బిఆర్ఎస్ ప్రభుత్వంలో చెల్లించడం జరిగింది ఇంకా ముప్పై ఆరు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ కు ఇవ్వవలసి ఉంది ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఈ మూడింటి కలిపి లిఫ్ట్ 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 ఈ మూడింటి కలిపి కాంట్రాక్టర్ ఒక్కడే కాబట్టి ముప్పై ఆరు కోట్ల రూపాయలు రావాలి సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రెండు మూడు సార్లు ధర్నా చేసినాం తెలియకుండా పోయి ఆర్థిక శాఖ మంత్రి లోర్ దగ్గర పోయి కాళ్ల మీద పడ్డాం ఇరవై నుండి ముప్పై శాతం కమిషన్లు కావాలంటున్నారు తప్ప డబ్బులు మాత్రం ఎందుకంటే మేము మంజూరు చేయలే మేము పైసలు ఇవ్వం మేము పైసలు ఇవ్వాలంటే మాకు ఇరవై నుండి ముప్పై శాతము కమిషన్ కావాలంటున్నారు ఇక్కడ లోకల్ ఎంఏ వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన మాకు సంబంధం లేదు మాకు పది శాతము కావాలని చెప్పేసి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళు అడుగుతా ఉన్నారు ఈ రకంగా ఇప్పటి వరకు ఇరవై నెలల్లో దేవాదుల కింద దయచేసి మొన్న కూడా ప్రెస్ మెట్ చెప్పిన మనం చెప్తున్నాం పాయింట్లు రాయాలి ఎందుకంటే ఇప్పటివరకు దేవాదుల తొంభై శాతం పనులు అయిపోయినాయి ఓవరాల్ ఓవరాల్ దేవాదుల పథకం తొంభై శాతం పనులు అయిపోయినాయి స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు అది నిర్ణయాగం ఉన్న కడియం గారు కూడా చెప్పిండు మొత్తము ఇప్పటికీ బిఆర్ఎస్ ప్రభుత్వము పోయి కాంగ్రెస్ వచ్చే నాటికి పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి ఇవ్వడం జరిగింది థర్డ్ పేజ్ సిక్స్త్ ప్యాకేజ్ కింద మూడు పంపుల అంజాలే రామప్ప నుండి వచ్చే టర్మినల్ ద్వారా వచ్చే నీటిని థర్డ్ పేజ్ లో ఎత్తి పొడిగా చేరి ఆగ మేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రోటోకాల్ మర్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఇద్దరు కలిసి హెలికాప్టర్ లో ఆ మోటార్లను ఆన్ చేస్తే మోటార్లు మొరాయించినవి లో ఉన్నారు కానీ మోటార్లు ఆన్ కాలే మూడు రోజుల తర్వాత పెద్దలు దయాకర్ రావు గారు అదేవిధంగా పల్లె రాజేశ్వర రెడ్డి గారు నేను వినయ్ భాస్కర్ గారు ఆ ప్రాంతాన్ని మీరు పరిశీలించి అధికారంతో మాట్లాడిన తర్వాత బిడ్డ వచ్చిన వేళ వచ్చిన అంటారు మేము పోయినాం ఆ మోటార్ ఆన్ ఆ ఆన రాగానే మేము పోయి ధర్మసాగర్ ఆ గంగమ్మ తల్లికి గోదావరి తల్లికి సారే సీల్ అయి పెట్టి కుంకుమ తల్లికి కొబ్బరికాయలు కొట్టినాం ఇది మళ్ళా కేసీఆర్ పేరు వస్తుంది రాజయ్యకే పేరు వస్తుంది అని చెప్పేసి మళ్ళా తెల్లారి ఆ మోటార్ని బంద్ చేసి తెల్లారంగా మళ్ళా ప్రోటోకాల్ ప్రకారం ఐదుగురు ఎమ్మెల్యేలు ముగ్గురు మంత్రులు వచ్చి మోటార్ ఆన్ చేసి మోటార్ ఆన్ చేసే వరకు పైపులు వరిగిపోయినాయి ఇప్పుడు మోటార్లు ఆన్ అయినాయి పైపులు వరకు అంటే కాబట్టి ఎవరిని తీసుకొచ్చినా కూడా ఆయన లేక్ కడిఎంసిఐర్ల ఎక్కడ ఒక పని కావడం లేదు సో తొంభై శాతము బిఆర్ఎస్ ప్రభుత్వంలో అయిపోయినాయి రెండు లక్ష రెండు రెండు వేల నూట ఇరవై ఒక్క కోట్లతోటి సమ్మక్క సారాలమ్మ బ్యారేజ్ పని అయిపోయింది ఆ దాని ద్వారానే మనకు దేవాలయ నీళ్ళు వస్తాయి దానికి పర్మిషన్ ఒక వంద ల్యాండ్ ఎక్విజిషన్ చేసే పరిస్థితి ఉంటే ఐదుగురు మంత్రులు మొత్తం అందరూ ఎమ్మెల్యేలు అందరు పోయి కొన్ని ఎలికను బట్టినట్టు ఆడ నీటిని ఆపడం చేయకుండా అక్కడ ఉన్న థర్టీ త్రీ బై లెవెన్ కేజీ స్థాపన చేయడం జరిగింది అక్కడ నీళ్ళు ఆపితే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు దేవతల పంపులు నడిచడానికి అవకాశం ఉంది ఒక వంద ఎకరాలు ఛత్తీస్గఢ్కి సంబంధించిన ప్రభుత్వానికి డబ్బులు ఇస్తే వాళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది ఏది చేయలేదు ఇప్పటి వరకు దయచేసి ప్రశ్నలకు మరీ మరీ చెప్తున్నా నిన్న నిన్ననే నవాపేట రిజర్వాయర్ నుండి మేము కట్టిన రిజర్వాయర్ శంకుస్థాపన నాచేతలతో దానికి కాళ్ళ నీళ్లు ప్రారంభం హరీష్ రావుతో చేయడం జరిగింది సరే ఇప్పుడు ఆయనకు అవకాశం కూడా అక్కడ మాట్లాడతాడు నేను నూట నలభై ఎనిమిది కోట్లతోటి దీనికి లైనింగ్ డబ్బులు పట్టుకొచ్చిన తర్వాత వెయ్యి పదిహేను కోట్ల రూపాయలు కేబినెట్ లో అప్రూవ్ అయింది అని చెప్తాను కానీ ఇప్పటి వరకు దీవారులకు ఒక్క పైస అంటే ఒక్క పైస కూడా విడుదల చేయాలి ఇది చాలా ఈ ఇరవై నెలల్లో ఏమైనా డబ్బులు ఇచ్చిన శుభ పత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం రేవంత్ గారి రెడ్డి ఎందుకంటే దేవారుల మరి మనకు ఒక గర్పురానికే కాదు అటు జంగం పాలకుర్తి ఉస్నాబాద్ పర్కార్ అదే విధంగా మురుగు ములుగు ఈ ప్రాంతాలన్నీ కూడా నిండించే వర ప్రాయని సో ఇలాంటి దేవాల కోసం ఒక్క పైస కూడా మందులు చేయలేదు ఇప్పటికీ మంత్రులు దాదాపు మూడు సామర్థ్యుల మీద మాట్లాడవి కానీ ఒక్క పైస కూడా విడుదల చేయాలి నిన్న దాకా మొన్న నేను తరిగొప్ప విప్పులు వెంటనే పనులు మొదలు పెట్టాలని చెప్పినప్పుడు ఆ రోజు క్యాబినెట్ ఆమోదం పొందింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ మాత్రమే రావడం జరిగింది దయచేసి అభివృద్ధి కోసమే బిఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి మా ప్రజలందరినీ మోసం చేసి నీ బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పోయినావు నీ వ్యక్తిగత లాభం కోసం పోయినావు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నావో నీ బినామీలకు పండించి పైసలు తీసుకోవడానికి నువ్వు పోయినావు సరే పోయినందుకు పదండ చేయాలి ఇప్పటి వరకు దేవాదులకు సంబంధించిన పని తట్టాడు మట్టి ఒక పైసలు ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి విడుదల చేయలే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు వర్షాకాలం ఎక్కడ కూడా చెవులు నిండలే గణపురం నియోజకవర్గంలో దిగువాదుల ద్వారా గతంలో తొంభై ఆరు శాతము దేవాదు చెరువు నింపుతూ ఉండదు ఈరోజు అక్కడ వర్షం మళ్ళీ చెరువు నిండా కానీ దేవాదుల నీటి ద్వారా ఒక్క చెరువు కూడా నిండదు అక్కడ ఇక్కడ కాలువలు తలుపుతున్నారు నిన్న మొన్న నిన్నగాక మొన్న ఏం పూల తరాలు గడ్డి పూల గడ్డి దగ్గర నీళ్లు నిండా ఇప్పుడు బంద్ అయిపోయినాయి కాలువ తలుపు నీళ్లు బందని ఇప్పుడు పోయి ప్రశ్నలు కూడా చూడొచ్చు నేను అక్కడ రైతులు ప్రత్యేకంగా నీళ్ళకుండా రాగపురం రైతులు వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక మాట్లాడుతున్నా మనకి ఎక్కడైతే మరి అక్కడ పోత రాజు గండి దగ్గర నీళ్లు విడుదల చేసినట్టు కాలువ కడిపినట్టు చాడు అవి కూడా మొన్న చెప్పినట్టు ఇవరకు బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ గ్రామాలకైందో అక్కడ కాలువ పెద్ద చేసి నీళ్లు తీసుకొచ్చాడు అంటే ఇంకా మనకు రావోపూర్ చాగల్ కురుసపల్లి మీదికొండ కోమల్ల గ్రామాలకు వలె పైపు లేకముందే పన్ను ప్రారంభమని ప్రోగ్రాం చేస్తు ఎందుకు ఎందుకు అంత తొందర కాబట్టి నిన్ను ఎందుకంటే దున్నపోతు మీద నీళ్లు కోసినట్టు అవుతుందనే ఉద్దేశంతో రైతుల పక్షాన ఇది రెండో పాదయాత్ర మూడో పాదయాత్ర పదిహేనో తారీఖు సోమవారం రోజు మళ్ళా మరి ఆ ప్రాంతంలో ఏ ఊతరాజు గడ్డి వరకు అయితే పని ఆఫ్ చేసిందో నా ప్రాంతాన్ని వరకు మరి సర్వే చేసి మేము ఎక్కడి వరకు పాదయాత్ర మూడో పాదయాత్ర ఉంటుంది సో రైతన్న కోసం రాజన్న పాదయాత్ర ముఖ్య లక్ష్యం త్వరితగతిన నిధులు దిగువార్డుల కోసం నిధులు విడుదల చేసి ఈ వీసంగి పంటకు నీటిని అందించాలని ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు మేము పాదయాత్ర చేస్తా ఉన్నాం ఇక్కడికి వెళ్ళినా కూడా రైతులందరూ కూడా యూరియా విషయం మాట్లాడుతున్నారు పదిహేను ఎన్నలు కూడా యూరియా కష్టాలు లేవు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే బఫర్ స్టాక్ ఉండేది అంటే ఏ రాష్ట్రానికి అయితే యూరియా అవసరం లేదో వాళ్ళ దగ్గర నుంచి కొని లారీల ద్వారా ఊరుకు తీసుకొచ్చి ప్రతి ఊర్లో రైతు ఇంటికి యూరియా ఇచ్చిన చరిత్ర ఓసారి అయితే చైనా నుండి స్టీమర్లల్లో యూరియా తీసుకొచ్చి ఆంధ్రలో ఉన్న గవర్నమెంట్ తో మాట్లాడి మంత్రులతో మాట్లాడి కాకినాడ స్టీమర్ దగ్గర నుంచి వెళ్ళి లారీలల్లా డైరెక్ట్ గా రైతులకు ఇచ్చిన పరిస్థితి ప్రతి సంవత్సరము పదిహేను నుండి ఇరవై లక్షల మెట్రిక్ టన్ల యూరియా ఇచ్చే పరిస్థితి ఉంటే ఇప్పటి వరకు ఐదు లక్షల ముప్పై రెండు మెట్రిక్ టన్నులు మాత్రమే రావడం జరిగింది దాని తర్వాత ఇప్పటివరకు ఒక్కరు కూడా వచ్చే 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 పాయ అని ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు పంపించిన వీళ్ళు సరిగా ఆడతలేరని బీజేపీ వాళ్ళు అంటున్నారు ఇద్దరు కలిసి దొంగట ఆడుతున్నారు రైతుల అరి అరస పడుతున్నారు ఆడవాళ్ళు సైతం కొట్లాడుకుంటున్నారు పన్నెండు గంటలు రాత్రి వచ్చి రోడ్ల మీద పడుకుంటున్నారు సభ్యులు ఎక్కడ తెచ్చుకు సభ్యులు కూడా అక్కడికే తెచ్చుకొని తినే పరిస్థితి కనబడుతున్నది ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతుకు ఆధార్ పాస్బుక్ చూస్తే ఒక్క బస్తా మాత్రమే ఇస్తా ఉన్నారు ఐదు వందల పాస్బుక్ పెట్టుకుంటున్నారు రెండు వందల బస్తాలు వచ్చినాయంటే ఆ ఐదు వందల రైతుల రెండు వందల రైతులకు ఇచ్చే పరిస్థితి కనబడుతున్నది ఈ రోజు యూరియా గోస ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగులుతీ ఎవరు చూసినా కూడా కాంగ్రెస్ బుండమురుగా యూరియా రావట్లేదని మహిళలు సైతం అడ్డం వచ్చి తిట్టుతో చెప్పే పరిస్థితి కనబడుతున్నది సో వెంటనే సమృద్ధిగా యూరియాను తెలంగాణకు సప్లై చేయాలని ధనపురం ప్రాంతంలో దేవాదుల ద్వారా మరి వేసానికి సాగునీరు అందించడానికి వెంటనే నిధులు మంజూరు చేయాలనే డిమాండ్ తోటి ఈ రోజు ఈ పాదయాత్ర కార్యక్రమం చేస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ అనేక సందర్భాలలో నాలుగు సార్లు నన్ను గెలిపించ వరుసగా గెలిపించడంలో మీ ప్రధాన పాత్ర ఉంది ఇప్పుడు నేను ఎమ్మెల్యే కాకుండా ప్రజల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో కెటి రామారావు మార్గదర్శకంలో రోజు మీ అందరి పక్షాన రైతుల పక్షాన పాదయాత్ర చేసి సాగునీటిని సాధించాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం మీరందరూ కూడా సహకరించినందుకు హృదయపూర్వకంగా